హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు ఇచ్చే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారంట. స్థానిక సంస్థల ఎన్నికల ముందే ఈ పథకాన్ని అమలు చేస్తారని మనకైతే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. తెలంగాణలో ప్రతి నెల మహిళలకు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ కింద ఇస్తామని చెప్పారు కదండి ఎలక్షన్స్ టైంలో. ఆ పథకాన్ని ఇప్పుడు అమలు చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు, అంటే వివాహం అయిన మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందంట అండి. తెలంగాణలో ఒక్కసారి అర్హులైతే చాలు, ప్రతి నెల వారికి డైరెక్ట్గా ఒక పెన్షన్ మాదిరి రెండు వేల ఐదు వందలు వారి అకౌంట్లోకి డైరెక్ట్గా వేస్తారంట. ఇది ప్రతి నెల పెన్షన్ ఎలా వస్తుందో అలాగనే సేమ్ ఇది కూడా రెండు వేల ఐదు వందలు మహిళలకి డైరెక్ట్గా వారి అకౌంట్లోనే పడతాయంటండి. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీల్లో ఇది కూడా ఒకటండి. కానీ ఇప్పటి వరకు కూడా ఇది అమల్లోకి తీసుకురాలేదు. ఇది ఇప్పుడు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే ముందు ఈ పథకాన్ని ఈ అమలు చేయబోతున్నారంట. మనకి దీనికి సంబంధించిన విధి విధానాలు తొందరలోనే రిలీజ్ చేస్తారంట అండి. మరి ఈ పథకానికి మాత్రం పెన్షన్స్ తీసుకునే వ్యక్తులు మాత్రం, అంటే పెన్షన్స్ తీసుకునే మహిళలు అనర్హులని ముందే చెప్పారండి. ఈ పథకం లాంచ్ చేసేటప్పుడే చెప్పారు. పెన్షన్స్ తీసుకోకుండా అరవై సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు, వారు మాత్రమే ఈ పథకానికి అర్హులండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తానండి నెక్స్ట్ వీడియో ద్వారా. సో ఇప్పటికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే ముందే ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తామన్న ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారని మనకి ఈరోజు రీసెంట్గా ఈ విషయం తెలిసిందండి. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.